ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి 28వ తేదీన పంచాంగ వివరాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జనవరి 28, 2025 సంవత్సరం అంటే మంగళవారం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు. సూర్యోదయం 6:45, సూర్యాస్తమయం 6:20. ఈ రోజున ఆనందాది యోగం ఉంది, మిత్రయోగం ఉంది. దానివల్ల మిత్రుల వల్ల లాభాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున తిథి కృష్ణపక్ష చతుర్దశి. ఈ కృష్ణపక్ష చతుర్దశి మంగళవారం రాత్రి 7:36 వరకు కూడా కృష్ణపక్ష చతుర్దశి ఉంది. ఈరోజు శివ పూజకి, అభిషేకాలకి చాలా వరకు అనుకూలమైన కాలంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. ఈ పూర్వాషాఢ నక్షత్రం మంగళవారం ఉదయం 8:58 వరకు ఉంటుంది. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వస్తుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రం శుభకార్యాలకు మంచిది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు అమృత గడియలు మంగళవారం ఉదయం 9:41 నుంచి ఉదయం 11:16 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియల్లో ఖచ్చితంగా మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా చేసుకోవచ్చు, ఎలాంటి శుభకరమైన పనులన్నా మీరు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం సాయంత్రం 3:26 నుంచి 4:53 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఖచ్చితంగా ఆటంకాలు వస్తాయి. అందువల్ల ఆటంకాలు రాకుండా ఖచ్చితంగా రాహుకాలంలో దుర్గామాత యొక్క ఆరాధన చేయటం, అమ్మవారి యొక్క నామస్మరణ స్మరించడం, అలాగే అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారికి అర్చన చేయటం వల్ల ఖచ్చితంగా ఆ ఆటంకాలన్నీ తొలగిపోయి మీకు మంచి కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం ఉదయం 9:03 నుంచి ఉదయం 9:50 వరకు, అలాగే తిరిగి రాత్రి 10:57 నుంచి రాత్రి 11:44 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో ఖచ్చితంగా కూడా ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ఎలాంటి ప్రయాణాలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం మధ్యాహ్నం 12:32 నుంచి మధ్యాహ్నం 1:59 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో కూడా ప్రయాణాలు మొదలు పెట్టడం మంచిది కాదు. అలాగే గుళిక కాలంలో చేసే పనులు కూడా మీకు మంచి ఫలితాలని ఇవ్వవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఏర్పడి ఆ పనులు మళ్ళీ తిరిగి తిరిగి చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున యమగంట కాలం ఉదయం 9:38 నుంచి 11:05 వరకు కూడా యమగంట కాలం ఉంటుంది. యమగంట కాలాన్ని కూడా మనం శుభ సమయంగా పరిగణించం. అలాగే ఈ సమయంలో ప్రయాణాలు చేయటం అంత మంచిది కాదు. అలాగే ముఖ్యమైన పనులు కూడా మీరు చేయకపోవటమే మంచిది. అలాగే ఖచ్చితంగా కూడా ఇది అనుకూలమైన సమయం కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ యమగండ కాలంలో చేసే పనులు సవ్యంగా జరగవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శుభకార్యాలు కానీ కొత్త కార్యక్రమాలు కానీ యమగండ కాలంలో ప్రారంభించకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల శుభకార్యాలు కానీ పూజలు కానీ పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఇలాంటివేవి కూడా మీరు యమగండ కాలంలో ప్రారంభించకూడదు. అలాగే ప్రయాణాలు కూడా ఈ రోజున ఈ యమగండ కాలంలో చేయకపోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆ తర్వాత వర్జ్యం. ఈరోజు వర్జ్యం మంగళవారం రాత్రి 10:27 నుంచి బుధవారం రాత్రి 12:02 వరకు కూడా వర్జ్యం ఉంది. వర్జ్యం అనేది మనం పూర్తిగా విడవదగిన సమయంగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. ఈ వర్జ్యకాలంలో ఎలాంటి కార్యక్రమాలు కానీ, ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ, ఎలాంటి పనులు కానీ, ఎలాంటి కొత్త ప్రాజెక్టులు కానీ, ఎలాంటి పనులు కూడా మనం ప్రారంభించకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ సమయంలో ఏ పనులు ప్రారంభించినా కూడా అది సత్ఫలితాలను ఇవ్వవు, శుభకరమైన ఫలితాలను ఇవ్వవు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి మరి ఈరోజు పంచాంగం తెలుసుకున్నారు కాబట్టి ఈ రోజున శుభ సమయాలు ఏవో ఆ శుభ సమయాలకు అనుగుణంగా మీ మీ కార్యక్రమాలను రూపొందించుకుని మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున ఖచ్చితంగా కూడా మీ ఇష్టదైవాన్ని మీరు స్మరించండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన తప్పకుండా చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. దానివల్ల చాలా వరకు సమస్యల నుంచి మీకు ఉపశమనం లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.